ap cm chandrababu sir ఆరుద్రకి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. చెప్పినట్లుగానే ఆమెకు 5 లక్షల చెక్కును అందజేసిండు సచివాలయంలో. అధికారులు మాకు 5 లక్షల రూపాయల చెక్కును ఇచ్చిండ్రు అని చెప్పి ఆరుద్ర తెలిపింది. ఆమె కూతురి వైద్యం కోసము సీఎం సహాయ నిధి నుంచి ఈ సాయాన్ని అందజేసినట్లు చెప్పింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న చంద్రబాబుకు ఆమె ధన్యవాదాలు కూడా చెప్పింది. అంతేకాదు, ఆరుద్ర కుమార్తెకు నెలకు 10,000 సాయం అందిస్తామని చెప్పి చంద్రబాబు సారు హామీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu సారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. కాకినాడ రూరల్ మండలం రాయుడుపాలానికి చెందిన ఆరుద్రకు సాయం అందించిండు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆరుద్ర కుమార్తె సాయిలక్ష్మి చంద్రకు అవసరమైన చికిత్స కోసానికని చెప్పి 5 లక్షల ఆర్థిక సాయాన్ని అందజేసిండు. ముఖ్యమంత్రి చంద్రబాబు సారు అనుకున్నది అనుకున్నట్టు, ఉన్నది ఉన్నట్టు, చెప్పింది చెప్పినట్టుగా ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని చెప్పి వాళ్ళు మస్తు ఖుషి అయ్యిండ్రు. గత ప్రభుత్వ హయాంలో సాయం అందిస్తామని చెప్పినా కూడా ఒక్క రూపాయి కూడా మాకు ఇయ్యలేదు. ఈ నెల 14న ముఖ్యమంత్రి chandrababu naidu సార్ను కలిసినప్పుడు అండగా ఉంటామని చెప్పి హామీ ఇచ్చుడే కాదు, మమ్మల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి చంద్రబాబు సారు అన్నాడు. నా కుమార్తె వైద్యానికని చెప్పి 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అన్నమాట ప్రకారం 5 లక్షల చెక్కును మాకు ఇచ్చిండ్రు. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పుకుంటా చిల్లు. ఏదైనా పాలన అంటే పాలల్లో నీళ్లు పోసి కల్తీ పాలన అమ్మినట్టు కాకుండా తల్లి పాల లెక్క నికారసు పాలన అందిస్తున్న ఏపీ ప్రభుత్వానికి హ్యాట్సాప్ చెప్పాలని అంటున్నారు ఈ ముచ్చటెరికైన పబ్లిక్.